హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాంచి. ఈరోజు మనం చక్కెర పొంగలి ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా? దానికంటే ముందుగా మీకు చిన్న సర్ప్రైజ్. maa nanamma vantalu కిచెన్లోకి ఒక కొత్త స్టవ్ వచ్చేసింది. అందుకని ఈరోజు మనం కొత్త స్టవ్ మీద స్వీట్తో స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు చక్కెర పొంగలికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? ఒక కప్పు బియ్యము, సగం కప్పు పెసరపప్పు, మీరు దేంతో అయినా సరే తీసుకోవచ్చు, ఏ కప్పు అయినా సరే. ఒక కప్పు పంచదార, అరకప్పు బెల్లం, ఒక అరచిప్ప కొబ్బరి చిప్పని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక చిన్న కప్పు నెయ్యి, అలాగే ఇరవై జీడిపప్పులు కూడా తీసుకోవాలి. రెండు యాలకులు, అలాగే కొంచెం పచ్చకర్పూరం తీసుకోవాలి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. ముందుగా మనం దీంట్లో పెసరపప్పుని వేయించుకుందాం. పెసరపప్పు వేయించడానికి మీరు నెయ్యి కానీ నూనె కానీ ఏమి వేయక్కర్లేదు, అలాగే వేయించుకోవాలి. ఈ పెసరపప్పు దోరగా వేగిన తర్వాత మనం తీసుకున్న బియ్యాన్ని పెసరపప్పు రెండు కూడా కలిపేసి శుభ్రంగా కడిగేసి పొడి పొడిగా అన్నంలాగా వండుకోవాలి. వండుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక గిన్నె పెట్టుకుందాం స్టవ్ మీద. అందులో కొంచెం నెయ్యి వేసుకుందాం జీడిపప్పు వేయించడానికి. జీడిపప్పును చక్కగా సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకుందాం. ముందుగానే మనం అన్నం వండేసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా చక్కగా దోరగా వేగాలి. వేగిన తర్వాత తీసేసి ఒక గిన్నెలో పెట్టుకుందాం మనం. తర్వాత ఇంకొంచెం నెయ్యి వేసుకొని అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి ఎర్రగా వేయించుకుందాం. చాలామంది చక్కెర పొంగల్ ఎండు కొబ్బరి వేస్తారు, కానీ ఎండు కొబ్బరి కంటే పచ్చి కొబ్బరి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఈసారి ఇట్లా ట్రై చేయండి. తర్వాత అదే గిన్నెలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పంచదారను బెల్లం ఇవన్నీ కూడా చక్కగా వేసేసుకుందాం. వేసుకొని అందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి, కొంచెమే పోసుకోవాలి, ఎక్కువ అక్కర్లేదు. ఇదిగోండి, ఇలా వాటర్ పోసుకొని చక్కగా పంచదార బెల్లం కూడా పూర్తిగా కరగనివ్వాలి. ఇది మనకు పెద్ద పాకంలాగా ఏం రావక్కర్లేదు, కొంచెం కరిగేసి అదిగోండి అలా చిక్కగా అయితే చాలు. ఇలా చక్కగా కరిగిపోవాలన్నమాట. సిమ్లోనే పెట్టుకోవాలి ఇదంతా కూడా మనం. తర్వాత మనం వండి రెడీగా ఉంచుకున్నాం కదా అన్నాన్ని చక్కగా దీంట్లో వేసేసుకోవాలి. మీరు అన్నం ఎంత పొడి పొడిగా వండుకుంటే చక్కెర పొంగల్ అంత టేస్ట్గా వస్తుంది. చక్కగా అన్నాన్ని అంతా కూడా ఇలాగ వేసేసుకుందాం మనం. సిమ్లోనే పెట్టుకోవాలి. ఈ పాకంలో చక్కగా ఈ పెసరపప్పు అన్నం ఉంది కదా చక్కగా ఉడకనివ్వాలి. ఇదిగోండి, ఇలా ఉడికిన తర్వాత సగం పైనే ఉడికిపోయింది. ఉడికిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జీడిపప్పు యాలకుల్ని కూడా వేసేద్దాం.
అలాగే కొబ్బరి ముక్కలు కూడా చక్కగా వేసేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం ఉడకనివ్వాలి. దీనికి ఇంత టైం ఉడకాలని ఏం లేదు, ఆ పంచదార పాకం మొత్తం కూడా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవడమే. చక్కగా ఇలా మొత్తం ఒకసారి తిప్పేసుకొని మనం నెయ్యి వేసుకుందాం. నెయ్యి అయితే మీ ఇష్టం, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నెయ్యి వేసుకున్నాక ఇంకొకసారి మొత్తం బాగా కలుపుకుందాం. మీకు ఈ చక్కెర పొంగల్లో ఒక చిన్న టిప్ ఒకటి చెప్తాను నేను. ఇదిగోండి, ఇలా పచ్చకర్పూరం కనుక మనం వేసుకుంటే ఇలా పొడి చేసేసి వేసుకోవాలి. మీకు సేమ్ గుడిలో prasadam వస్తుంది చక్కెర పొంగలి. ఇట్లా పచ్చకర్పూరం వేసుకున్నారంటే. మీరు కావాలంటే పచ్చకర్పూరం రవ్వ కేసరిలో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అంతే, చక్కెర పొంగల్ రెడీ. మీరు కూడా టేస్ట్ చేసి ఎంజాయ్ చేయండి. మన ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.